మిత్రులారా, అందరూ దయచేసి జాగ్రత్తగా వినండి. రాజకీయ నాయకులు ఇచ్చే హామీలు బూడిదలో పోసిన పన్నీరు లాంటిది. అర్థమవుతుందా? రాజకీయ నాయకులు దశాబ్దాలుగా మోసం చేస్తూనే ఉన్నారు, అది ప్రజలకే అర్థం కావట్లేదు. కేసీఆర్ చేసిన పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలే నష్టపోయారు, రాజకీయ నాయకులు నష్టపోలేదు. వాళ్ళ ఆస్తులు పెరిగాయి, వాళ్ళు బికారిగా లేరు, ప్రజలే బికారిగా ఉన్నారు, కార్యకర్తలే బికారిగా ఉన్నారు. ఇక కేసీఆర్ పరిపాలన నచ్చలే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కిస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అదే ధోరణిలో వెళ్తుంది. అందుకే నేను ఏమంటున్నా, రాజకీయ పార్టీలు ఇచ్చే హామీలు కావచ్చు, రాజకీయ నాయకులు చెప్పే మాటలు కావచ్చు, ఇప్పుడు చేస్తున్న పరిపాలన కావచ్చు, పొంతన లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాగానే మాట్లాడతారు, అధికార పక్షంలో గద్దెనెక్కిన తర్వాత అసలు వాళ్ళు ఇచ్చిన మాటలు ఏంటి, ఇప్పుడు చేస్తున్న పనులు ఏంటి అనేది గుర్తుకు రావు. రాజకీయ నాయకులకు చెవుడు చెవుడు అయింది. ఈ రాజకీయ నాయకులు నిజంగా పండు ముసలోళ్ళు, వారసత్వ రాజకీయ నాయకులు, వీళ్ళు సమాజాన్ని మార్చలేరు. నేను చాలా సీరియస్గా ప్రశ్నిస్తున్నా. ఇట్లా ప్రశ్నిస్తే కేసులు బనాయిస్తాను, ప్రశ్నిస్తే బెదిరింపు కాల్స్ చేస్తాను, ప్రశ్నిస్తే ఆఫీసులు ధ్వంసం చేస్తాను. కానీ ఒకటి మాత్రం గమనించండి, ప్రశ్నించే గొంతులను ఆర్పించే ప్రయత్నం చేయకండి. రేవంత్ రెడ్డి పరిపాలన అస్సలు బాగలేదు. బీఆర్ఎస్ హయాంలో లక్షల కోట్ల అవినీతి జరిగింది, విపరీతంగా ఆ బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. తెలంగాణ వచ్చింది దీని కొరకు కాదు, తెలంగాణ వచ్చింది నీళ్ల కొరకు, నీళ్లు లేవు. తెలంగాణ వచ్చింది నిధుల కొరకు, నిధులు మొత్తం కల్వకుల కుటుంబానికే వెళ్ళాయి, రావుల కుటుంబానికే వెళ్ళాయి. ఇక నియామకాలు కూడా మొత్తం పేపర్ లీకేజ్ జరిగినాయి, అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. మొత్తానికి మొత్తం అందరూ రాజకీయ నాయకులు అమ్ముడు పోయారు, వ్యవస్థని మొత్తం మొత్తం దుర్మార్గంగా నడిపించారు. కాబట్టి ఆ పరిపాలన వద్దని చెప్పేసి ఈ రెడ్డి ముఖ్యమంత్రి మనం గద్దెనెక్కించాం. ఎవరిని? రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఆయన అప్పుడు మాట్లాడిన మాటలకు మరి ఇప్పుడు మాట్లాడినా ఇప్పుడు చేసిన పనులకైనా పొంతనుందా? ఒకసారి విందాం ఆయన ఏమంటాడు. ఇవ్వండి రెడ్డి మాటలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీలు. ఒక్కడే చెప్తున్నా మిత్రులారా, హామీలు ఇచ్చే వారిని నిలదీయండి, హామీలు ఇచ్చి నెరవేర్చని వారిని ప్రశ్నించండి. వెళ్ళి మీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి, కోర్టులో కేసులు వేయండి. ఎందుకు పిచ్చి పిచ్చి హామీలు? చూడు ఏమంటారు రేవంత్ రెడ్డి, డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తానని ఎట్లన్నాడు? ఇప్పటికి రుణమాఫీ దాదాపు అరవై లక్షల మందికి పూర్తిగా జరగలేదు, రెండు లక్షల మందికి రుణమాఫీ అయిపోయిందని చెప్తారు. ఏమైంది? డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అయిపోతుందని చెప్పిండు, మార్చి ఇరవై తొమ్మిదిన అయిపోతుందని చెప్పిండు. ఏమైంది?
రుణమాఫీ ఎక్కడ అయిపోయింది? అయిందా? రెండు లక్షల మంది రుణమాఫీ అయిందా? కరెక్ట్ తెలుసుకోండి, కాలేదు. ఆయన ఏమన్నాడో విన్నాడు సార్ గతంలో,
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో
అర్థమైందా? ఇవాళ రుణమాఫీ అంటే ఎప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతాడు. రుణమాఫీ తీసుకున్న వాళ్ళు వెంటనే వెళ్ళేసి మళ్ళీ రుణం తీసుకోండి, నేను అధికారంలో వచ్చిన నెక్స్ట్ మినిటే నెక్స్ట్ సెకండ్ నేను మొత్తం రుణమాఫీ చేసి పడేస్తా అని చెప్తాను. అయినా మరి సిగ్గుండాలిగా ఇలాంటి హామీలు ఇవ్వడానికి.
డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
అగో డిసెంబర్ తొమ్మిదిన రాగానే మాఫీ చేస్తా.
ఇవాళ చంద్రశేఖరరావు
డిసెంబర్ తొమ్మిది పోయింది అంటే డిసెంబర్ తొమ్మిది జనవరి తొమ్మిది వన్ మంత్ అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ. డిసెంబర్ తొమ్మిది పోయింది, మళ్ళీ డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది, మార్చ్ తొమ్మిది, ఏప్రిల్ తొమ్మిది, మే తొమ్మిది, జూన్ తొమ్మిది, జూలై తొమ్మిది, ఆగస్టు, ఇట్లా చెప్పుకుంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, మళ్ళీ ఫిబ్రవరి, మార్చ్, పదిహేను నెలల పరిపాలనలో రుణమాఫీ చేయడానికి అసలు ఇచ్చిన మాట కూడా ఆయన గుర్తులేదు. రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లాంటి వ్యక్తులు ఏమంటారంటే రుణమాఫీ అయిపోయిందని స్టేట్మెంట్ ఇస్తారు. ఇక రుణమాఫీ అయిపోయింది రెండు లక్షల మందికి అని చెప్పేసి మొత్తం హోర్డింగ్స్, ఫ్లెక్సీలు, ఇక మొత్తం ఇక పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ప్రదర్శిస్తారు, పాలాభిషేకం చేస్తారు. అయింది అందరికీ రుణమాఫీ? రుణమాఫీ కాలేదు, ఇదంతా మోసం.
ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు పెన్షన్ తీసు
అర్థమైందా? డిసెంబర్ తొమ్మిది నెలలే మళ్ళీ మాఫీ చేస్తాను. పదిహేను నెలలైంది మాఫీ కాలేదు రేవంత్ రెడ్డి, రుణమాఫీ కాలేదు రేవంత్ రెడ్డి అని క్వశ్చన్ చేస్తున్నా. రెండు లక్షల రుణమాఫీ కాలేదు, అరవై లక్షల మందికి రుణమాఫీ కాలేదు, లక్ష చిల్లర మందికి అయింది. డిసెంబర్ తొమ్మిదినే మాఫీ చేస్తా మాఫీ చేస్తా మళ్ళీ తీసుకోండి అని చెప్పినావు. ఇప్పుడు అధికారంలో వచ్చి పదిహేను నెలలైంది, ఏం చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తున్నా. ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పు. రైతులను ఎందుకు మోసం చేసినావు సమాధానం చెప్పు. మళ్ళీ రుణం తీసుకోండి అని చెప్పి రుణం తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి సమాధానం చెప్పు. ఇవి చెప్పవు. తుమ్మల నాగేశ్వరరావు ఏడ కొన్నావు ఏడ పన్నావు సమాధానం చెప్పు. ఎందుకు ఈ పిచ్చి పిచ్చి హామీలు కావా? రుణమాఫీ అయినాడు మళ్ళీ వెంబడే వెళ్ళి రుణమాఫీ చేసుకుని నేను వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తాను మోసం చేసిన వాళ్ళు లేదా రేవంత్ రెడ్డి? మళ్ళీ సెకండ్ హామీ చూద్దాం. ఇది చూడు, పెన్షన్ల గురించి మాట్లాడతాను.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
ఆహా,
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు.
చూడు ఎంత మోసం.
మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద
కరెంటు బిల్లు కట్టుకోవాలి కట్టుకోవాల్సిన పని లేదని ఇప్పుడు ఎందరికీ కరెంటు బిల్ తక్కువ వస్తుంది? నాకు నాకు మాత్రం కరెంటు బిల్లు ఆరు వందల చిల్లర వస్తుంది. ఏం వాడట్లేదు ఎక్కువ, ఏసీ లేదు, ఏం లేదు, ఒక ఫ్రిడ్జ్ ఉంది, కూలర్ కూడా వాడట్లేదు బహుశా. ఒక గిట్లనే గిట్లా అప్పుడప్పుడు వీడియోలు చేస్తుంటాను నేను. ఆరు వందల కరెంటు బిల్లు వస్తుంది, ఏం చెప్పాలి చెప్పండి? నేను కట్టద్దా? కడుతున్నా కదా మరి.
మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు.
వామ్మో వామ్మో ఎంత డిఫరెంట్ మాట్లాడితే ఇప్పుడు తీసుకుంటాడ పదివేలట, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేలట. ఏమైంది పదిహేను వేలు రైతు బంధు? దాదాపు ఒకటేసారి వేసినావు పదిహేను. గమనించండి రైతు సోదరులారా, రైతు మిత్రులారా, రైతు కుటుంబంలో పుట్టిన ప్రతి యువకులారా ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారు ఎంత మోసం చేసిందంటే రెండు సార్లు రైతు బంధు రైతు భరోసా ఇవ్వలేదు, మూడోసారి మొన్న మొన్ననే వేసిండు. అదైనా మార్చి ఇరవై తొమ్మిది కల్లా అందరికీ ఐదు ఎకరాల లోపున వాళ్ళందరికీ ఐదు ఎకరాలు సంథింగ్ అందరికీ రైతు బంధు, రైతు సారీ రైతు భరోసా, రైతు బంధు అందరి అకౌంట్లో పడదని చెప్పిండు. ఇంతవరకు కూడా దిక్కు దివానా లేదు, పడలేదు. కొందరికి మాత్రమే గుంట స్థలం ఉన్న వాళ్ళకి ఒక ఎకరం రెండు మూడు ఎకరాలు పడ్డది, మిగతా వాళ్ళకి పడలేదు. సర్కారు దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే ఆ దుర్మార్గుడు అప్పు చేసిండు, ఇక్కడ తప్పులు చేస్తాను ఈయన, వడ్డీ కట్టడానికి డబ్బులు లేవు. ఇది పరిస్థితి. ఏమంటాడు, ఇప్పుడు తీసుకుంటే పదివేలే, నేను వచ్చిన పన్నెండు పదిహేను వేలు అని చెప్పిండు. ఏమైంది? పదిహేను వేలు ఇస్తానా? పన్నెండు వేలే దిక్కులేదు ఇక్కడ, పదిహేను వేలు. ఎన్ని దొంగ మాటలు, ఎన్ని దొంగ హామీలు. ఇది ఓన్లీ రైతుల గురించే. విద్యార్థులకు ఇచ్చి విద్యార్థులకు ఏటా రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఏమైంది? డిసెంబర్ తొమ్మిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినావా? కనీసం లక్ష ఉద్యోగాలు ఇచ్చినా? ఇవ్వలేదు. తులం బంగారం అర్థమైందా? తులం బంగారం ఇస్తా పెళ్లి కాళ్ళకని చెప్పినావు, ఎక్కడ పోయింది తులం బంగారం? మహిళా మంత్రులు ఎందుకు స్పందిస్తలేదు? మంత్రి సీతక్క ఎందుకు స్పందించట్లేదు? తులం బంగారం అయిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చిన మా ఇచ్చిన హామీలేంటి, చేస్తున్న పనులేంటి, చేస్తున్న పరిపాలన ఏంటి? పరిపాలన ఎందుకు ఇంత అస్తవ్యస్తంగా మార్చారని సూరన్న సూటిగా రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, కాంగ్రెస్ పార్టీని కావచ్చు స్పష్టంగా ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ నాయకులారా, దయచేసి మీ ప్రజలకు సమాధానం చెప్పండి. ప్రచారాలు చేస్తున్నప్పుడు, ర్యాలీలు చేస్తూ ర్యాలీలు తీస్తున్నప్పుడు, నామినేషన్ వేస్తున్నప్పుడు, సభలో సమావేశాల్లో పిచ్చి పిచ్చిగా వాగ్దానాలు, పిచ్చి పిచ్చి హామీలు, ఉచిత పథకాల లొల్లి మొత్తం మీరు చెప్తారు కదా, మరి ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఒకవైపు ఆటో డ్రైవర్లకు కూడా అన్యాయం చేశారు మీరు. మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తానని చెప్పిండు, ఇచ్చిండు. మరి ఆటో డ్రైవర్ల సమస్యలు కూడా పరిష్కరిస్తానని చెప్పిండు, ఏమైంది ఆ ఆటో డ్రైవర్ సమస్యను ఎందుకు పరిష్కరించలేకపోతారు? సమాధానం చెప్పండి రేవంత్ రెడ్డి, సమాధానం చెప్పండి. ప్రశ్నిస్తే అరెస్ట్ చేసుడు, ప్రశ్నిస్తే ధ్వంసం చేసుడు, ప్రశ్నిస్తే కేసులు బనాయించుడు, ప్రశ్నిస్తే బెదిరింపు కాళ్ళకు చేసుడు, ఇది కాదు పరిపాలన అంటే. అసలు మేము ప్రశ్నిస్తే ఎందుకు సమాధానం చెప్పట్లే?
ఎన్నో తప్పులు జరుగుతున్నాయి ప్రభుత్వంలో. ఆకలి మీద ఉండే మీరు అధికారంలో వచ్చిన తర్వాత దోచుకుంటారు తప్ప సమాజాన్ని మార్చట్లేదు, అభివృద్ధి చేసే ప్రణాళికలు లేవు. సన్న బియ్యం సన్న బియ్యమే చెప్తున్నాం, లేని వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు సన్న బియ్యం రాజకీయాలు ఏంది మాకు అర్థం కాదు. కే రేవంత్ రెడ్డి గారు చేసిన ఫస్ట్ మోసమే చెప్తాను నేను. ఏమన్నాడు? రాజీవ్ యువ కిరణ్ అని పేరిట కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టారు మిత్రులారా. ఎగ్జామ్లో గెలిచిన ప్రతి నియోజకవర్గానికి నలభై ఐదు మందికి ల్యాప్టాప్లు ఇస్తామని చెప్పిండ్రు. ల్యాప్టాప్లు అట. నలభై రేవంత్ రెడ్డి మీద పంజాగుట్టలో నేను వెళ్ళి కేసు పెట్టిన. రేవంత్ రెడ్డిలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వెళ్ళి నేను కేసు పెట్టినా, అర్థమైందా? కేసు పెట్టినా. ఏమని పెట్టినా? రాజీవ్ యువ కిరణ్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందే నలభై ఈ ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ప పరీక్షలో పాస్ అయితే కనుక మీకు ఖచ్చితంగా మేము బహుమతులు ఇస్తాం, నియోజకవర్గానికి చదువుకున్న యువతులకు కావచ్చు ల్యాప్టాప్లు ఇస్తాం, కొందరికి ల్యాప్టాప్ ఇస్తాం, కొందరికి స్కూటీ ఇస్తాం, కొందరికి మొబైల్ ఫోన్లు ఇస్తాం, ఒప్పోనో ఎల్జీనో ఏదో మొబైల్ ఫోన్లు ఇస్తామని చెప్పిండ్రు. ఎగ్జామ్ రాసిన, నేను కూడా ఎగ్జామ్ రాసిన, పాస్ అయినా తెలుసు నాకు, అన్నీ కరెక్ట్గా రాసిన. ఏమైంది మరి అది? నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాళ్ళు అన్ని గ్రామాల వెళ్ళి సభలు పెట్టిండ్రు రాజీవ్ యువ కిరణాలు పేరిటని. మేము పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెడితే పోలీసులకు స్పందన లేదు, పోలీసులు అది పట్టించుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు సీఎం ఆయన ఎట్లా పట్టించుకుంటారు వాళ్ళు? ఇలా చెప్పుకుంటే అధికారంలో రానప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, అధికారంలో వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ మోసం చేస్తుంది. తద్వారా ఏమనిపిస్తుంది అంటే బీఆర్ఎస్ ఉంటేనే బాగుండని ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు ఇంకా దుర్మార్గులే కదా, వీళ్ళు దుర్మార్గులే కదా, ఏం చెప్పాలి చెప్పి, ఏం మొత్తుకోవాలి, ఏం మాట్లాడాలి? ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు గద్దె దించాలి. చట్టసభలో యువకులు వెళ్ళాలి. యువకులు లేని పరిపాలన, బానిసత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, బానిసత్వంలో ఎంపీలు, రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలు జోకుతారు. ఇక జోకని వాళ్ళు ఏం చేస్తాం, అభివృద్ధి జరగదు. అందుకే నా నా విధానం ఏంటంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటలు గుర్తుపెట్టుకోండి, చేసిన ఇప్పుడు చేస్తున్న పనులు గుర్తుపెట్టుకోండి. అమలు ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, సిక్స్ గ్యారంటీస్ అమలు చేయండి. లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం గద్దె దిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశం, ప్రజలంతా గమనిస్తారు. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని మిత్రులారా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అందరికీ మరోసారి నమస్కారం. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.